Hi friends, welcome back to my channel. ఈరోజు టేస్టీ అండ్ హెల్దీ బీరకాయ నువ్వు పప్పు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ తెలుసో కామెంట్ చేయండి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా లేత బీరకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కడాయి పెట్టుకొని ముందుగా నువ్వులు వేయించుకోవాలి. ఇది నువ్వుల పొడి చేసుకోవాలి కాబట్టి నువ్వులు అనేవి కాస్త ఫ్రై చేసుకుంటే కనుక ఈజీగా పౌడర్ అయిపోతుంది. సో అందుకని చెప్పి కొంచెం నువ్వులు చిటపటలాడినంత వరకు అడుగు పట్టకుండా ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. నువ్వులు ఫ్రై అవటం వలన చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్లోకి మారుతున్నాయి. ఈ టైంలోని వాటిని పక్కకు పెట్టేసుకోవాలి తీసేసుకొని. ఇక ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు, వెల్లుల్లి దర్బాలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుందండి. మనం ఇందులో నువ్వుపప్పు వేస్తున్నాం కాబట్టి శనగపప్పు పోపులో వేయటం లేదు. మీలో ఎంతమందికి ఈ విధంగా బీరకాయ నువ్వుపప్పు కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. నువ్వులు ఎవరైనా ప్రత్యేకంగా తినడానికి ఇష్టపడలేని వాళ్ళు ఉండేటప్పుడు ఈ విధంగా కర్రీలో యాడ్ చేసుకొని తినేయొచ్చు. ఇంకా అలాగే నువ్వుల్లో ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయనేది మీకు నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నువ్వులు ఆల్రెడీ ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి దర్బాలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి దర్బాలు కూడా ఈ విధంగా ఒలిచి వేసుకుంటేనే బాగుంటుందండి. ఒక బీరకాయ ఫ్రై అనే కాదు, ఏ ఫ్రై చేసుకున్నా కూడా వెల్లుల్లి దర్బాలు అనేవి ఈ విధంగా ఒలిచి వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది వెల్లుల్లిపాయ ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు అవి వేసిన వెంటనే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇంక రెండింటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి బీరకాయ నువ్వుపప్పు కాంబినేషన్. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇక అలాగే కారం కోసం అని చెప్పి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంకా దీంట్లో ప్రత్యేకించి కారం కానీ ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ ఏం వేయనవసరం లేదండి. మనం ఈ ఎండుమిర్చి కారమే సరిపోతుంది. కూర అయితే కమ్మ కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి ఫ్లేవర్ కోసం అని చెప్పి. బాలింతల టైంలో ఇవి ఎక్కువగా చేస్తూ ఉంటారండి ఈ కర్రీని, పాలు ఎక్కువ పడతాయని చెప్పి. ఇప్పుడు అన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు వేసుకోవాలి.
ఇందులో బీరకాయ ఎంత లేతగా ఉంటే అంత బాగుంటుందండి, కూర అనేది అంత కమ్మగా ఉంటుంది. బీరకాయ లేతగా ఉండడం వల్ల ఒక స్వీట్నెస్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, గింజ రానంత లేతగా ఉండాలి బీరకాయ, మరీ ముదరదైతే టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వేసేసుకొని కాసేపు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇట్టే మగ్గిపోతాయి, లేత బీరకాయలు కాబట్టి ఒక పది నిమిషాల్లో మగ్గిపోతాయి. ఇక వాటర్ లాంటిది ఏం యాడ్ చేయని అవసరం లేదు, బీరకాయలోనే వాటర్ ఉంటుంది. ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది వచ్చేస్తుంది. చూసారా ఒక పది నిమిషాలు ఎలా మగ్గిపోయిందో. ఇక నువ్వులు అనేవి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నానండి, నేను మిక్సీ పట్టలేదు. మిక్సీ పడితే ఫైన్గా పౌడర్ అయిపోతుందని చెప్పి నువ్వులు అనేవి కాస్త క్రిస్పీగా పంట కింద పడుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందని కొంచెం కచ్చాపచ్చాగా రోట్లో దంచుకుని తీసుకున్నాను. ఆ నువ్వు పప్పుని ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. ఇక నువ్వులు వేసుకున్న తర్వాత ఫ్రై చేయని అవసరం లేదండి, అంతా కలిపేసి డిష్ అవుట్ చేసేసుకోవటమే. చూసారా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.